నా సబ్స్క్రైబర్స్కి శుభవార్త.
సర్కిల్లో కనిపిస్తున్న ఎర్రనెమలి అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఈ వీడియో ద్వారా నా ఛానల్ ద్వారా నా సబ్స్క్రైబర్స్కి.
ఎందుకంటే దీంట్లో చాలామంది అయితే మాకు ఏదైనా నా మంచి పుంజు ఉంటే చూడండి అని అడుగుతున్నారు.
ఈ వీడియోలో ఎంతమంది అయితే నా సబ్స్క్రైబర్స్ కామెంట్ చేస్తారో వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ కాదో తెలుసుకుని ఆ తర్వాత నా సబ్స్క్రైబర్స్ అందరూ నా కామెంట్స్ ఎవరు సబ్స్క్రైబర్స్ తెలుసుకుని వాళ్ళ నంబర్ని నేను చెప్తాను, వాళ్ళ పేర్లు రాసి కామెంట్ పెట్టిన వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ అవుతారు.
బ్రీడింగ్ పర్పస్ అయితే మంచి పుంజు అయితే అవైలబుల్గా ఉంది నా దగ్గర ఒకటి. ఎర్రనెమిలి ఇంతకు ముందు ఎక్కడి నుంచి వీడియో స్టార్ట్ అవుతుందో అదే ఎర్రనెమిలి అనమాట. ఆ ఎర్రనెమిలి నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది నా సబ్స్క్రైబర్స్కి. నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ నేమ్స్ నేను కామెంట్ పెట్టండి. మీరందరూ కామెంట్స్ పెడితే ఆ కామెంట్స్ నేనులోంచి నా సబ్స్క్రైబర్ని నేను సెలెక్ట్ చేసి చీటీలు రాసి ఆ చీటీని వేసి అందులోంచి ఒక నేమ్ సెలెక్ట్ చేసి వాళ్ళకైతే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
సబ్స్క్రైబర్స్ ఎవరో లక్కీ పర్సన్స్ అయితే సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం ఛానల్ అయితే
ఎవరో మీలో ఆ లక్కీ పర్సన్స్ అయితే లక్కీ ఛాన్స్ కొట్టేయండి అయితే.
నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా ఛానల్లో ఏ వీడియో ఇలాంటి వీడియో వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching.
మీకు వస్తుంది.
Okay friends, మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకొని పెట్టుకోండి.
ఫ్రీగా
ఓకే ఫ్రెండ్స్, ఎర్ర నెమిలి ఎక్కడి నుంచి అయితే వీడియో స్టార్ట్ అవుతుందో ఆ ఎర్ర నెమిలి 4000 ప్రైస్ ఉంది.
ఇరవై.
నేను చెప్తున్న ప్రైస్ అది. దాని ప్రైస్ యాక్చువల్ ప్రైస్ అయితే నాకు తెలీదు. నేనైతే 4000 ప్రైస్ చెప్తున్నాను. ఆ పెట్నైతే నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళే నా సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టినట్లయితే ఆ కామెంట్స్లో నా సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో కనుక్కొని ఆ సబ్స్క్రైబర్స్కి నేమ్ రాసి చీటీ వేసి ఆ వీడియోతో సహా ఎవరి పేరు అయితే వెళ్తుందో ఆ పేరు కామెంట్ పెట్టిన వాళ్ళదే. మళ్ళీ ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు సబ్స్క్రైబర్స్ అయి ఉండాలి. నా సబ్స్క్రైబర్స్కి కామెంట్ పెట్టిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అండి. ఓకే, వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bell icon అయితే ప్రెస్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ నేను పెడతా ఉంటాను ముందు ముందు. ఇలాంటి ఆఫర్స్ కావాలనుకున్న వాళ్ళు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Pulang చౌరస్తా.